ఫోటోను వెంటనే రేషన్ షాప్ల ముందు ప్రధాని గారి ఫోటో వెంటనే, రేషన్ షాప్ల ముందు ప్రధాని గారి ఫోటో వెంటనే.
బియ్యం ఇస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం మనకు ఉచిత రేషన్ బియ్యం అందిస్తున్నది. దాంట్లో భాగంగానే నిన్న రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం పథకం పేరుతోటి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఆ సన్న బియ్యం పథకంలో 5 కిలోల బియ్యం ఆ కేంద్రమే భరిస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు ప్రోటోకాల్ పాటించకుండా ఓడిపోయిన అభ్యర్థితోటి సన్న బియ్యం ప్రారంభించడం జరిగింది. దాని మీద మీ అభ్యంతరం వ్యక్తం చేయడానికి ఎంఆర్ఓ ఆఫీస్కు రావడం జరిగింది. ఎంఆర్ఓను కలిసి వెంటనే రేషన్ షాప్ల వద్ద నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని ఉంచాలని వారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇలా కాంగ్రెస్ నాయకులు కావాలనే ప్రోటోకాల్ పాటించకుండా ఈ యొక్క మండలంలో వివిధ రకాలుగా ప్రారంభోత్సవాలు చేస్తూ ప్రోటోకాల్ పాటించకుండా చేయడం జరుగుతుంది. దీన్ని మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకనైనా వీళ్ళు పూర్తిగా ఓడిపోయినటువంటి ఒడితల ప్రణవ్ బాబు కూడా నేను ఇక్కడ ప్రణవ్ బాబు వచ్చి ప్రారంభించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆయన ప్రారంభోత్సవంలో పెట్టిన ఫ్లెక్సీలో కూడా డీలర్ల సంఘం అధ్యక్షుడు కూడా ఆ ఫోటో పెట్టడం జరిగింది. అంటే ఒక ప్రధాని స్థాయిలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కాదని ఒక డీలర్ల సంఘానికి అధ్యక్షుని ఫోటో, అదేవిధంగా ఓడిపోయిన అభ్యర్థి ప్రణవ్ బాబు ఫోటోను పెట్టి సన్నబియ్యం ప్రారంభించడం చాలా సిగ్గుచేటు. ఇలాంటి ప్రోటోకాల్ పాటించడం లేకుండా ఈ మండలంలో ఈ విధంగా చేయడం అందరం మండల పార్టీ పక్షాన అందరం ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇలా జరిగితే మాత్రం మా భారతీయ జనతా పార్టీ తరఫున మేమెవరం ఊరుకోబోము. మేము ఎంఆర్ఓను కలిసి వినతి పత్రం ఇచ్చింది కారణం ఏమిటంటే ప్రధానమంత్రి ఫోటో ప్రతి రేషన్ షాప్ ముందు ఉంచాలని మేము వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.